జిల్లా ప్రజలందరికీ నమస్కారం. ఆ, ఈ ప్రస్తుతం వస్తున్న తుఫాన్ అనేది చాలా ఉధృతంగా మారుతుంది. చాలా డేంజరస్ పొజిషన్కి మనం కూడా వెళ్తున్నాము. ఆ, అందరికీ మేము చెప్పేది ఏంటంటే, దయచేసి అనవసరంగా ఇంటి నుంచి బయట రావద్దు, ఇంట్లోనే మీరు ఉండండి. ఆల్రెడీ మన పంచాయతీ డిపార్ట్మెంట్ నుంచి కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఏదైతే డిలాపిటేటెడ్ హౌసెస్ ఉందో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ, వీలైతే మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఆ, బంధువులు ఇంటికి వెళ్ళగలిగితే వెళ్ళండి. లేదు అంటే మనము స్థానికంగా ఏర్పాటు చేసిన రిహాబిలిటేషన్ సెంటర్స్కి కూడా మీరు రావచ్చు. దయచేసి ఎవరు కూడా చెరువులు, కుంటలు, వాగులు, వంకలు దాంట్లో స్విమ్మింగ్కి కానీ, ఫోటో తీయడానికి కానీ, ఫిషింగ్కి కానీ దయచేసి వెళ్ళవద్దు. ఆ, గొర్రెలు మేపే వాళ్ళు, అనిమల్స్ రేరింగ్కి చేసే వాళ్ళు వాగు దాటి వెళ్ళడానికి ట్రై చేయొద్దు. ఆల్రెడీ మేము గర్భిణీ స్త్రీలందరినీ రీచ్ అవుట్ అయ్యాము. మీకు కూడా చెప్పేది మేము ఇదే, వీలైతే ఎత్తు ప్రదేశంలో ఉన్న మీ బంధువుల ఇంట్లో ఉండండి. లేకపోతే మన పిహెచ్సిలో కానీ, బర్త్ వెయిటింగ్ సెంటర్లో కానీ, సిహెచ్సిలో కానీ మనకి ఆల్రెడీ స్పేస్ ఉంది. ఆల్రెడీ ఆల్ మన ఆశాలు, అంగన్వాడీలు మిమ్మల్ని అందరినీ రీచ్ అయ్యారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కోఆపరేట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మనకి ఈరోజు ఆల్రెడీ మారిన పరిస్థితుల్లో ఉధృతంగా అవుతున్నది కాబట్టి రేపు మనము అన్ని విద్యా సంస్థలకి అండ్ అంగన్వాడీ సెంటర్లకి కూడా రేపు సెలవు అనేది ఘోషించాము మన ములుగు జిల్లాలో, ఇంక్లూడింగ్ ఐటీడీఏ కంట్రోల్డ్ స్కూల్స్ కూడా. సో దీన్ని బట్టి అందరూ ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నామండి.